నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ స్వర్ణ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా మరి clean air free bike free car అనే నినాదంతో గుత్తి ఆరవ అదనపు జిల్లా జడ్జి బి సాధుబాబు గారి ఆదేశాల మేరకు గుత్తి సీనియర్ సివిల్ జడ్జి ఎం కాశీ విశ్వనాథాచారి, ఏ, గుత్తి judicial first class magistrate B Shweta ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది.
సార్ నువ్వు ముందు రావాలా? కూర్చో కూర్చోండి కూర్చోండి సారా రాండి రా
ఈ కార్యక్రమంలో భాగంగా గుత్తి సీనియర్ సివిల్ జడ్జి ఎం కాశీ విశ్వనాథాచారి మాట్లాడుతూ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర అనే నినాదంపై cleaner free bike free car పర్యావరణానికి హాని కలిగించకుండా కాపాడుకునే బాధ్యత మన అందరిపై ఉన్నదని తెలిపారు.
రాండి రాండి
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గుత్తి ఆరవ అదనపు judge incharge superintendent Srinivasulu, A G P Fakru Basha, bar association president, bar association vice president P D Ratnam, senior న్యాయవాదులు నూర్ మహమ్మద్, S V C Gangadhar Kumar, court typist Sadiq Ali తదితో పాటు కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
రాండి ఇట్లా రాండి ఇట్లా రాండి ఇట్లా రా. రా ఎక్కు ఎక్కువనబ్బా ఇట్లా సైడ్ రండి. ఆ, రండి.
ఈ సందర్భంగా కోర్టు ముఖద్వారము నుంచి మరి ఎన్టీఆర్ సర్కిల్, గాంధీ కూడలి, రాజీవ్ కూడలి వరకు ర్యాలీ కొనసాగింది.
అయ్యా ఓకే. చిన్న చిన్న.
అందుకే ఎందుకు క్లిప్ పెట్టియాలని అందరూ. ఫస్ట్ అంటే పట్టాలి అటు దిగల్లా.
మా బావని దొక్కిస్తామా పిలిచి నరసింహ బావ.
నేను గెలిచారా?